సెప్టెంబర్ 2003 మెక్సికోకి చెందిన జర్నలిస్ట్ మరియు సెల్ఫ్ ప్రొక్లెయిమ్డ్ యూఎఫాలజిస్ట్ జేమీ మోసాన్ ప్రపంచం మొత్తాన్ని ఆశ్చర్యంలోకి పడేశాడు. అది ఎలా అంటే రెండు మమ్మీఫైడ్ ఏలియన్స్ల అస్థిపంజరాలు చూపించి. ఆ ప్రెస్ మీట్లో అతను చెప్పింది ఏంటంటే, ఈ రెండు ఏలియన్ బాడీస్ని పెరూలోని నాస్కా లైన్స్ దగ్గర వెలికి తీశారని, ఇవి రెండు దాదాపు 700 సంవత్సరాల కాలం నాటివని చెప్పారు. మళ్ళీ నవంబర్లో ఈ రెండు ఏలియన్ బాడీస్ని మెక్సికన్ కాంగ్రెస్ అంటే పార్లమెంట్ ముందు ఆవిష్కరించాడు. ఈసారి ఆయన డాక్టర్ సహాయంతో ఈ రెండు బాడీస్ ఒకప్పుడు జీవరాశులే అని కన్ఫర్మ్ కూడా చేయించాడు. అప్పటి నుంచి చాలా డిబేట్స్ నడిచాయి. రెండు ఏలియన్ బాడీస్ మీద చాలా టెస్టులు కూడా చేశారు. అనేక టెస్టుల తర్వాత ఫారెన్సిక్ ఆర్కియాలజిస్ట్ ఫ్లావియో అస్టాడా అఫీషియల్గా వెల్లడించింది ఏంటంటే, అవి ఎక్స్ట్రాటెరెస్ట్రియల్ ఏలియన్స్ కాదని, అసలు జీవరాశులే కాదని వెల్లడించారు. ఆ రెండు కేవలం బొమ్మలు మాత్రమే అని ప్రెస్ కాన్ఫరెన్స్లో చెప్పారు. చాలా టెస్టులు అనాలిసిస్ తర్వాత శాస్త్రవేత్తలు వెల్లడించింది ఏంటంటే, ఈ రెండు బొమ్మల్ని భూమి మీద ఉన్న పక్షులు, జంతువుల ఎముకలతో మరియు మానవ ఎముకలతో కలిపి ఒక రకమైన మోడర్న్ సింథటిక్ గ్లూతో జత చేర్చారు అని తెలిసింది. ఇప్పటికీ శాస్త్రవేత్తలు ఈ బొమ్మలని మాత్రమే నిర్ధారించారు. ఇవి ఏ కాలానికి చెందిన బొమ్మలు, లేక నిజంగానే మోసం చేయడానికి ఇలా తయారు చేసి అందరినీ మోసపరచాలనుకున్నారా అనే సరైన కారణాలు ఇంకా తెలియలేదు.